కాదయ్యా, మీరు రైతు అయితే మీకు తెలుస్తుంది బాధ. వాళ్ళు పెట్టుబడి ఇంత పెట్టిన తర్వాత దాదాపు 15 నుండి 20 వేల రూపాయలు ఖర్చు పెట్టింటారు ఒక్కొక్క ఎకరాకి.
ఏడ సార్, 50,000?
వినండి, అట్లా కాదు. 20,000 వరకు మనకి మొక్కజొన్న సాగుకి ఖర్చు అవుతుంది. సో అంత పెట్టిన తర్వాత ఈ విధంగా వాళ్ళకి వస్తే మాత్రం అది మీ కంపెనీ వాళ్ళు బాధ్యత వహించాల్సి ఉంటుంది. మీరు కంపెనీ వాళ్ళు ఏం మాట్లాడినారు?
వర్షం పడడం వల్ల ఇట్లా వచ్చింది.
వర్షభావము ఏమీ లేదు, మిగిలిన అన్ని చోట్ల బాగానే ఉంది.
వర్షభావం ఎక్కువ పడడం వల్ల ఇట్లా.
పక్క వేరే వేసినటువంటి
అదే ఉంది సార్ మాది కూడా.
దీనికి
దీంట్లోనే కంపెనీ ఏరుంది.
పక్క పక్కన ఉన్నాయి, మీరే వచ్చి విజిట్ చేయండి కావాలంటే. My seed company వాళ్ళదే కృష్ణా 999 బాగుంది. అదే వర్షాధారం అంటున్నారు కదా, ఇదే డేట్ చూడండి, 9వ తేదీ 6వ నెల, జస్ట్ 10 డేస్ బ్యాక్. ఆ సీడ్ చూడండి, ఈ సీడ్ చూడండి.
సరే, ఇప్పుడు ఇది మీరు కంపెనీది, మీరు పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది అయ్యా. అది నష్టపోయింది. ఇప్పుడు ఇది కడప జిల్లాకు సంబంధించింది కాబట్టి కడప జిల్లా జాయింట్ డైరెక్టర్ గారికి నేను ఇమీడియట్గా లెటర్ రాస్తాను. ఈ విధంగా ఇట్లా ఉంది, ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కండక్ట్ చేసి పంపించండి అని. మీరు అక్కడ ఉన్నటువంటి స్థానిక వ్యవసాయాధికారిని సంప్రదించలేదా? అలా కాకుండా మీకు న్యాయం జరిగేలాగా మేము చర్యలు తీసుకుంటాం, సరేనా?
రేపే చేపిస్తాం సార్ అది.
తప్పకుండా.
నా పేరు పరమేశ్వర రెడ్డి, మొక్కజొన్న రైతును. మాది శెట్టివారిపల్లె గ్రామం, ముద్దునూరు మండలం, కడప జిల్లా. మేము మొక్కజొన్నను మధుసాయి ట్రేడర్స్ తాడపత్రి వారి దగ్గర తీసుకున్నాము. మేము ఈరోజు పైరు తీసుకొని 30 రోజుల, 90 రోజుల పంట ఇది మాకు. ఈ రోజు పెట్టుబడి 40,000 వస్తుంది. దీన్ని పట్టించుకునే నాదుడే లేదు. కంపెనీ తరపున వచ్చిన అతనేమో గుమస్తా అది ఇది అని చెప్తున్నాడు. అతను చూడండి, మళ్ళీ పారిపోవాలని చూస్తున్నాడు. ఈ రోజు నకిలీ విత్తనాలు పంపించి మమ్మల్ని, అతను వెళ్ళిపోతున్నాడు. అతనికే ఫీల్డ్కి వచ్చింది మాకు ఇతను. ఈ రోజు పాత్రధారి వచ్చి, ఈ రోజు రైతులు మేము వచ్చి ఇంతమంది, అతను బయటికి వెళ్ళిపోవాలని చూస్తున్నాడు. ఈ అధికారుల నిర్లక్ష్యం వల్ల మాకు నకిలీ విత్తనాలు పంచారు.
ఇదే సీడ్ కంపెనీ ఇంత మేము ఎండల కాలం చేసినప్పుడు my seed company వాళ్ళది కృష్ణా 999 మంచి బాగా వచ్చింది. ఎకరాకు 35 క్వింటాలు వచ్చింది. ఈ రోజు ఇది పంట అయిపోయే కాలం కూడా దగ్గరికి వచ్చింది. 20 రోజుల తర్వాత పంట కూడా అయిపోతుంది. ఈ రోజు ఈ విధంగా ఉంది. మాకు ఎకరాకు 40,000 నష్టం వస్తుంది. వర్షాలు లేవు సరిగ్గా. పంటను కాపాడుకోవాలంటే అడవి పందుల బెడద నుంచి మేము కాపాడుకోవాలి. కానీ ఏ అధికారి రెస్పాన్స్ ఇచ్చినా, కంపెనీ అతను కూడా 20 రోజుల ఫీల్డ్ విజిట్ చేసినా కూడా ఈ రోజు అసలు రెస్పాన్స్ ఇవ్వడం లేదు. దీని మీద తగిన చర్యలు తీసుకొని రైతులకు నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా అధికారులను కోరుతున్నాము. షాప్ యజమాని అసలు కంపెనీ వాళ్ళకు రెస్పాన్సే లేదు మాకు. ఈ రోజు రేపు అని చెప్తున్నాడు. నాకు 15 రోజుల నుంచి ఇదే మాటే చెప్తున్నాడు. ఫోటోలు పెట్టాను, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. రెస్పాన్స్ ఇస్తే పండగ అయిపో నిన్న 4 రోజులకు వస్తారు. ఇట్లా 20 రోజులైంది మాకు చెప్పబట్టి. రైతులకు విసుకొచ్చి పంటను చూడలేక మందు తాగి చచ్చిపోవాలన్న పరిస్థితి ఉంది రైతుకు ఈరోజు. నా పేరు పరమేశ్వర రెడ్డి.
కుమార్, కడప జిల్లా ముద్దునూరు మండలం చెట్టివారిపల్లె గ్రామం. నేను మొక్కజొన్న ఆసిర్ రకము సాహో కంపెనీ వేశాను. కానీ చాలా నష్టమైంది. 40,000 పెట్టుబడి పెడితే ఇప్పుడు పంటలు చేతికి రాలేదు. కానీ చర్యలు అధికారుల నిర్లక్ష్యం వల్ల చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. సాహో కంపెనీ.
నమస్కారము. నా పేరు ఎం రవి. నేను అసిస్టెంట్ డైరెక్టర్ అగ్రికల్చర్, తాడిపత్రి డివిజన్, అనంతపురం జిల్లాలో పనిచేస్తున్నాను. ఈరోజు కడప జిల్లాకి సంబంధించినటువంటి రైతులు, శెట్టిపల్లి గ్రామస్తులు మధు ట్రేడర్స్ అనేటువంటి ఫర్టిలైజర్స్ తాడిపత్రిలో మొక్కజొన్న విత్తనాలు సాహో వెరైటీ కొని మేము నష్టపోయామని చెప్పేసి ఇప్పుడు తీసుకొని వచ్చారు. సో అవన్నీ కూడా కాప్స్ అన్నీ కూడా హాఫ్ ఫీల్డ్ ఉన్నాయి. ఆల్మోస్ట్ రైతులంతా కూడా నష్టపోయినటువంటి పరిస్థితి కనిపించింది. సో వారు కడప జిల్లాకు సంబంధించినటువంటి రైతులు కాబట్టి ఆ సంబంధిత వ్యవసాయ అధికారితో ఇప్పుడే నేను మాట్లాడడం కూడా జరిగింది. అదేవిధంగా వాళ్ళ ఏడిఏ గారికి, వాళ్ళ అదేవిధంగా డిఏఓ కడప వారికి కూడా నేను తెలియజేస్తాను. సో వారి ద్వారా రిపోర్ట్ తెప్పించుకొని వారిపైన చర్యలు తీసుకోవడానికి, అదేవిధంగా కంపెనీ పైన తగు చర్యలు ఆ కడప జిల్లా డిఏఓ గారు తీసుకుంటారు. అదేవిధంగా ఇక్కడ మధు ట్రేడర్స్ పైన కూడా మేము చర్యలు తీసుకోవడానికి, శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి వెనుకంజ వేయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతులకి న్యాయం జరిగేలాగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.